dna జ్యోతిష్యానికి సాధారణ జ్యోతిష్యానికి తేడా ఏమిటంటే, వేల సంవత్సరాల నుండి సాధారణ జ్యోతిష్యం ద్వారా ఒక జాతక చక్రం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎప్పుడు ఎలా ఏమి జరుగుతుందని చెబుతూ, ఒకవేళ అవి గాని అనుకూలంగా జరగకపోతే ఎలాగైనా ప్రకృతికి విరుద్ధంగా వాటిని మార్చేయాలని, అది కుదరకపోయినా పరిహారాల నెపంతో చేసే పద్ధతి. కానీ దానికి మారుగా dna జ్యోతిష్యం ద్వారా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కనుగొని ఒక పని చేసే ముందే అది సరైనదా కాదా అని సరైన సమయంలో మనము తీసుకునే మంచి నిర్ణయం జీవితంలో అన్నింటిలో విజయాలు సాధించడానికి సలహాలు మార్గదర్శకాలు చెప్పే నిజమైన జ్యోతిష్య విధానం ఇది. ఏది మీకు అవసరమో మీరే నిర్ణయించుకోగలరు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న dna astrology ప్రేక్షక మహాశయులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణంలోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా dna astrology ప్రకారంగా మునుపు మనము చెప్పుకున్న గురువు యొక్క కర్మ రిజిస్ట్రీ, మనము చెప్పుకున్న గురువు యొక్క స్థాన బలాలను బట్టి గురువు పితృకుల దోషాన్ని మరియు రాహుకర్మ రిజిస్ట్రీని ఏ విధంగా అందజేస్తారు అన్న అంశాలని పరిశీలించాము. దానికి సంబంధించినటువంటి వీడియో లింకును కూడాను ఇక్కడ నేను డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది, పరిశీలించవచ్చు. అయితే ఒకరి జాతకంలో గురువు ఏ భావంలో ఉన్నా ఆ భావము పూర్వజన్మలో పుణ్యాన్ని మరియు పాపాన్ని రెండింటినీ చేసినటువంటి భావంగా ఉంటుంది. ఉదాహరణకి ఒకరు కష్టాల్లో ఉన్నప్పుడు వాళ్ళు అడగకపోయినా కానీ మనం వెళ్ళి సహాయం చేయడం వల్ల అక్కడ ఆత్మ కృతజ్ఞతను కలిగిస్తుంది కాబట్టి అది పుణ్యముగా మనం భావిస్తాము.
అదేవిధంగా ఉదాహరణకి 5వ భావం అనేది సంతానంగా కానీ, లేదా 9వ భావం అనేది మనము తండ్రి భావంగా తీసుకుంటాము. కానీ సాంప్రదాయ జ్యోతిష్యంలో 5వ భావాన్ని పూర్వపుణ్యస్థానంగాను, 9వ భావాన్ని భాగ్యస్థానంగా కానీ తీసుకుంటారు. అంటే ఇక్కడ 9వ భావం అనేది ఏమిటంటే తండ్రి అని కూడా చెప్పొచ్చు. అప్పుడు పూర్వజన్మలో తండ్రికి సహాయము చేయనటువంటి వారుగా ఉంటారు కాబట్టి గురువు 9వ భావంలో పడ్డారని, లేదా ఈ 9వ భావం అనేది దూర ప్రయాణాలు కూడా ఉపయోగిస్తాం కాబట్టి దూర ప్రయాణాలు చేసే వారికి సహాయం చేస్తుంటారేమోనని ఆ 9వ భావంలో గురువు కూర్చున్నారని కూడాను మనము ఒక పాప కార్యానికి, ఒక పుణ్య కార్యానికి కూడాను గురువు అనే గ్రహము ఒక భావంలో కూర్చున్నప్పుడు ఇలాంటి ఫలితాలను ఇస్తుందని కూడా మనం భావించవచ్చు. అయితే ఈ వీడియో ద్వారా మనం ఏం తెలియజేస్తామంటే, బుధుడు అనే గ్రహాన్ని మనం తీసుకుంటాం. జనరల్గా ఏ గ్రహమైనా కానీ ఒకరి జాతకములో వారు జననం పొందినప్పుడు ఉన్నప్పుడు ఆ గ్రహము పూర్వజన్మలో మనం చేసినటువంటి పుణ్య పాప కర్మలను అనుసరించే ఆ గ్రహము పలానా భావములో ఉంటుందని మనము ఫస్ట్ నుంచి చెప్పుకుంటూ వస్తున్నాం. అదే సమయంలో డిఎన్ఏ ఆస్ట్రాలజీలో ఉన్నటువంటి ఒక రహస్యము ఏమిటి, కాన్సెప్ట్ ఏమిటంటే, ఏ గ్రహం కూడాను తన యొక్క స్వభావాన్ని, ప్రభావాన్ని ఆ జాతకులకు ఆ గ్రహం ఉన్నటువంటి భావ బంధుత్వ కారకత్వాలకు డైరెక్ట్గా ఇవ్వవు. ఆ గ్రహము పుట్టినటువంటి నక్షత్రముపై ఉన్నటువంటి గ్రహము యొక్క కర్మ రిజిస్ట్రీ యొక్క ప్రభావం మాత్రమే ఆ జాతకులకి ఇవ్వడం జరుగుతుందని మనము తెలుసుకున్నాం. అదే సమయంలో బుధుడు అనే గ్రహము 12 భావాలలో ఏ ఏ భావాల్లో ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు వస్తాయో మొదట తెలుసుకుందాం. అదేవిధంగా బుధుడు అనే గ్రహము మిగిలిన గ్రహాలతో కలిసినప్పుడు ఆ గ్రహాలకు ఉన్నటువంటి జనరల్ కారకత్వాలకి, కారకత్వ బంధుత్వాలకు బుధుడు ఎలాంటి ఇన్ఫ్లుయెన్స్ని అందిస్తాడు అన్న విషయాల్ని మరొక వీడియోలో కూడా తెలుసుకుందాం. అయితే ఇక్కడ బుధుడు అనే గ్రహము పుట్టినటువంటి నక్షత్రం వచ్చి ధనిష్ట నక్షత్రం అని డిఎన్ఏ ఆస్ట్రాలజీలో మనం నేర్చుకున్నాం. అయితే బుధుడు ఎక్కడున్నా కానీ బుధుడు ధనిష్ట నక్షత్రంలో పుట్టారు కాబట్టి ధనిష్ట, స్వాతి, పునర్వసు ఈ మూడు నక్షత్రాలు కూడాను శని యొక్క కర్మ రిజిస్ట్రీని, శని యొక్క శాపాన్ని, శని యొక్క దోషాన్ని, శని యొక్క జీవశక్తిని, శని యొక్క పాజిటివ్ని, శని యొక్క నెగిటివ్ని రేడియేట్ చేస్తుందని కూడా తెలుసుకున్నాం. అయితే బుధుడు అనే గ్రహము ఒకరికి లగ్నంలోనే ఉన్నప్పుడు బుధుడు అంటే చాలా మంది ఏం చెప్తారంటే జ్ఞానకారకుడు, చాలా యాక్టివ్గా ఉంటాడు, చాలా ఫాస్ట్ నిర్ణయాలు తీసుకుంటారంటారు. ప్రపంచంలో ఎన్నో వేల కోట్ల లక్షల మంది ఉన్నారు. అయితే ఎవరి జాతకాన్ని ముందర పెట్టుకోండి, ఇది యూనివర్సల్ ట్రూత్. లగ్నంలో బుధుడు అనే గ్రహం ఉన్నటువంటి వారికంటే సోమరిపోతులు ఎవరు ఉండరు, వారికంటే వర్కహాలిక్గా వర్క్ చేసే వాళ్ళు కూడా ఎవరు ఉండరు. అంటే రెండు ఎక్స్ట్రీమ్స్ ఆ budhudu lagnamlo ఉన్నటువంటి జాతకులకు ఇస్తా ఉంది. అంటే అక్కడ ఏమి పని చేస్తుంది? బుధుడుగా పనిచేయటం లేదు, శనిగా పనిచేస్తుంది. అప్పుడు బుధుడు ఏ భావంలో ఉన్నా ఆ భావ బంధుత్వ కారకత్వాలకి ఒక స్కారీ ఫీలింగ్ ఉంటుంది, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉంటుంది, ఒక రహస్యం అనేది దాగి ఉంటుంది, భయం అనేది ఉంటుంది. అదేవిధంగా చాలా స్లోగా వాళ్ళు యాక్షన్ చేస్తారు, పని చేస్తారు. చేస్తే గొడ్డులాగా పశువులాగా పనిచేస్తారు, లేదనుకుంటే బాగా నిద్రపోతారు అని చెప్తాం. ఎందుకంటే బుధుడు అనే గ్రహం పుట్టిన నక్షత్రం ధనిష్ట, ధనిష్ట అనేది శని యొక్క కర్మారిష్టి కలిగిన నక్షత్రం కాబట్టి బుధుడు ఏ భావములో ఉన్నా అది ఆయుష్ని దెబ్బతీస్తుంది, అల్పాయుష్ని ఇచ్చే విధంగా కూడాను కలిగిస్తుంది. ఎందుకంటే బుధుడుగా పనిచేయటం లేదు, శనిగా పనిచేస్తుంది. కాబట్టి వృత్తి వ్యాపారాల్లో జాబ్లో కూడాను అవమానాలని, ఒక ఇన్సల్టెన్స్ని ఫామ్ చేస్తూ ఉంటుంది అని మనం చెప్తాం. అంటే బుధుడు ఏ భావంలో ఉన్నా అక్కడ అవమానాలు జరుగుతాయి, ఆ భావ బంధుత్వ కారకత్వాలకి. అక్కడ అల్పాయుష్ ఉంటుంది, అక్కడ అవమానం జరుగుతుంది, అక్కడ ఒక భయం ఉంటుంది, ఒక రహస్యం దాగి ఉంటుంది అనేది మనము నిర్ధారణ చేసుకున్నాం ఇప్పటి వరకు.
DNA జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని DNA WhatsApp గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం DNA జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. PDF కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.
అయితే అంటే మీరు చెప్పేది బుధుడు అనే గ్రహము ఇన్నాళ్ళుగా మేము జ్ఞానకారకుడు అదని ఇదని నేర్చుకున్నాం కదా, అవన్నీ ఉలక్కేనా అబద్ధాలంటే నిజమే, అబద్ధాలే.
మనము ఇప్పుడు చెప్తున్నటువంటి కాన్సెప్ట్ని మీరు అప్లై చేసి చూడండి. ఎవరికైనా జాతకములో లగ్నములోని బుధుడు ఉన్నారు అనుకుందాం. ఒక కుటుంబంలో నలుగురు ఐదు మంది బిడ్డలు పుడతారండి ఒక అమ్మ నాన్నకు. అప్పుడు ఆ బిడ్డల్లో ఎవరికైతే లగ్నంలోనే బుధుడు ఉంటారో గమనించి చూడండి, అందరికంటే ముందు అతనికే అల్పాయుష్ సంభవిస్తూ ఉంది. కారణం ఏంటంటే బుధుడు అక్కడ పనిచేయడం లేదు, శని పనిచేస్తున్నారు. కానీ మనమంతా ఇన్నాళ్ళు కళ్ళు మూసుకొని పాలు తాగినట్టుగా, పిల్లి పాలు తాగినట్టుగా గ్రహాలు కనబడుతున్నాయి కాబట్టి ఈ గ్రహాల దృష్టి దాని మీద పడుతుంది. ఆ రెండు గ్రహాలు యుతి పొందింది, కంజక్షన్ పొందింది, ఈ దశానాథుడు ఆ దశానాథుడితో కంజక్షన్ అయినాడు, ఏవో చెప్పుకుంటున్నాం. అవి ఏమీ పని చేయవు. మనం తీసుకున్నటువంటి రాశిపడి నక్షత్రము, లగ్న పాయింట్ పడి నక్షత్రము, లగ్నాధిపతి పడి నక్షత్రము, అవి తెచ్చుకున్నటువంటి కర్మ రిజిస్ట్రీ, మనం చేసినటువంటి పుణ్యము, మనం చేసినటువంటి పాపము ద్వారా పొందినటువంటి జన్మ, దీనిని మనం తెలుసుకుని నల్లిఫై చేసుకుంటూ మళ్ళీ అలాంటి తప్పిదములే చేయకుండా ముందుకెళ్ళడానికి మనము ఇక్కడ దాన్ని ప్రయత్నం చేయాలి. లగ్నంలోనే బుధుడు ఉన్నప్పుడు పూర్వ జన్మలో మీరు ఏం చేస్తుంటారు? చాలా మందిని అవమానించుంటారు, చాలా మందిని భయపెట్టించుంటారు, చాలా మంది రహస్యాల్ని ఎలాగంటే బల్లిలాగా గోడకు అతుక్కొని విని ఉంటారు. కాబట్టి ఇప్పుడు మీకు అలాంటి విషయాలు ఇక్కడ మనకి కనబడుతున్నాయి, దాచిపెట్టాలనే పరిస్థితి ఏర్పడుతూ ఉంది. అదేవిధంగా ఒక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఏర్పడుతుంది, స్కారీ ఫీలింగ్ ఏర్పడుతూ ఉంది, అల్పాయుష్ని కూడా పొందుతున్నారని అర్థం. అయితే ఇప్పుడు ఒకవేళ లగ్నంలో ఉంటే ఇన్ని విషయాల్ని మనం చెప్పుకుంటున్నాము. రెండవ భావంలో ఉంటే, రెండవ భావం అనేది ఏమిటి? మన కుటుంబము. మన కుటుంబంలో ఒకరికొకరికి అల్పాయుష్ సంభవించి ఉంటుంది, లేదా దీర్ఘాయుష్తో జీవించిన వాళ్ళు ఉంటారు. ఎందుకంటే బుధుడు పుట్టిన నక్షత్రం ధనిష్ట కాబట్టి, ధనిష్ట అనేది శని కర్మారిష్ని కలిగి ఉంటుంది కాబట్టి శనికి రెండు విషయాలు మనకి చెప్పుకుంటాం, ఒకటి అల్పాయుష్, ఒకటి దీర్ఘాయుష్. కాబట్టి అదే కుటుంబంలో లగ్నంలో బుధుడు ఉన్నటువంటి వాళ్ళు దీర్ఘాయుషుతో జీవించిన వాళ్ళు ఉన్నారు. ఒకవేళ ధనిష్ట స్వాతి పునరుష నక్షత్రాల్లో పుట్టి వారి జాతకంలో 1 6 8 కాంబినేషన్ ఉండి ఒకవేళ లగ్నంలోనే బుధుడున్నా లేదా 8వ స్థానంలో బుధుడున్నా లేదా ఇలాంటివి సంభవించినప్పుడు అప్పుడు మనం కన్సిడర్ చేస్తాం, ఓకే వీళ్ళకి అల్పాయుష్ ఉంది, అల్పాయుష్ సంబంధమైనటువంటి విషయాల్ని మనము బయటికి పడాలంటే ఆయుష్ హోమము ఇలాంటివి చేయండి, అది కూడా అనుష్ఠాన సాధన కలిగి చర్మ దుర్దర్శన సాక్షాత్కార సిద్ధిని కలిగినటువంటి వారి చేత చేపించండి. వారు భగవంతునికి దగ్గరగా సాన్నిధ్యంలో ఉంటారు, నిరంతరం వారి యొక్క శరీరంలో ప్రతి అణువును కనగనం కూడాను దైవ సాన్నిధ్యాన్ని పొంది ఉంటుందని మనం చెప్తాం. అంతేగాని ఎవరు పడితే వాళ్ళతో చేపించేసి ఫలితాలు రాలేదండి ఏడుస్తుంటే ఏం ప్రయోజనము? అప్పుడు రెండవ భావం అనేది కుటుంబము, రెండవ భావం అనేది మన యొక్క వాక్కు ధనస్థానము అని మనం చెప్పుకుంటున్నాం. అలాంటప్పుడు రెండవ భావంలోనే శని ఉంటే వాళ్ళకి వచ్చే ఈరోజు ఒక మాట ఇస్తే అది తీర్చడానికి సమయం ఎక్కువ తీసుకుంటారు. అంటే రెండవ భావం అనేది వాక్కు స్థానం, వాక్కులోనే శని ఉన్నట్టు లెక్క. అంటే శని కనబడితేనే మీరు శని ఉన్నట్టుగా అనుకుంటుంటారు, కానీ బుధుడు రెండవ స్థానంలో ఉంటే మీకు వాక్కు మందంగా ఉంటుంది.
ఫాస్ట్గా డెలివరీ ఆఫ్ స్పీచ్ ఉండదు. అదేవిధంగా మీ తల్లి యొక్క అన్న, మీ తల్లి యొక్క అన్న అంటే మీకు మేనమామ, పెద్ద మేనమామకి అల్పాయుష్ సంభవము. అదే కుటుంబంలో ఒక రహస్యం దాగుంటుంది, ఒక భయంకరమైనటువంటి ఆయుష్ సంబంధమైన విషయం దాగి ఉంటుంది. అదేవిధంగా అదే కుటుంబంలో మనం చూసినట్లయితే అధర్వణ వేదంతో కనెక్ట్ అయినటువంటి వాళ్ళు ఉంటారు అని మనం చెప్తాం. అదేవిధంగా మూడవ స్థానంలో బుధుడుంటే, మూడవ స్థానం అంటే కనిష్ట సహోదరులు, థిక్ ఫ్రెండ్, ఇరుగు పొరుగు వాళ్ళు, పిల్లనిచ్చిన మామ, వాళ్ళ కుటుంబ పరంపరలో ఈ బుధుడు పనిచేయడు. అక్కడ పనిచేసేది ఎవరంటే శని. అప్పుడు ఆ శనికి సంబంధమైనటువంటి అంశాలు, క్యారెక్టరిస్టిక్స్ అన్ని కూడాను ఆ యొక్క కుటుంబ పరంపరలో జరిగి ఉంటాయని చెప్తాం. నాలుగో స్థానంలో బుధుడు ఉంటే, నాలుగో స్థానం అంటే ఎవరు? తల్లి. తల్లి పరంపరలో, తల్లికి సంబంధించిన కుటుంబంలో అవమానము, రహస్యము, భయము, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్, అల్పాయుషు, దోషము ఇలాంటివన్నీ కూడా కనబడతాయి అని చెప్తాం. అదే కుటుంబంలో ధనిష్ట, స్వాతి, పునరుష నక్షత్రాలు వాళ్ళు ఉంటారు. అలా ఉంటేనే మీ లగ్నం కరెక్టు. మీ లగ్నం నాలుగో భావంలో ఖచ్చితంగా బుధుడుగానే ఉంటే మీ తల్లి, తల్లి కుటుంబ పరంపరలో ఖచ్చితంగా ధనిష్ట, స్వాతి, పునరుష నక్షత్రాల్లో లేకపోతే మీ జాతకము లగ్నం పట్టింది తప్పు, ఇలాగ మనం నిర్ధారణ చేస్తాం. అదేవిధంగా ఐదవ భావంలో ఒకవేళ బుధుడు ఉంటే, ఐదంటే ఏమిటి? మీ ప్రథమ సంతానము, మీకు పెళ్ళైన తర్వాత పుట్టే మొదటి బిడ్డకి అల్పాయుషు సంబంధమైన దోషం ఉంది, వాళ్ళకు ఒక భయం ఉంటుంది, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉంటుంది, స్కారీ ఫీలింగ్ ఉంటుంది, గిల్టీ ఫీలింగ్ ఉంటుంది. వాళ్ళు చాలా సోమరులుగా ఉంటారు, ఉంటే యాక్టివ్గా ఉంటారు, లేదా సోమరులుగా ఉంటారు, నిద్రపోతే ఎప్పుడు నిద్రపోతుంటారు, లేకపోతే ఎప్పుడు పని చేస్తుంటారు, దీర్ఘాయుషుతో ఉంటారు లేదా అల్పాయుషుతో, రెండు ఎక్స్ట్రీమ్స్ మనం చెప్తాం. దానికి చాలా కాంబినేషన్స్ ఉంటాయన్నమాట. దాన్ని మనం పరిశీలించి వీరికి నిజంగానే అల్పాయుష్ సంభవిస్తుందా అనేది మళ్ళీ నిర్ధారణ చేస్తాం పూర్తి జాతకాన్ని మనం చూసినప్పుడు. అలాగనే ఐదవ స్థానంలో బుధుడు వారందరూ కూడా అల్పాయుషుతో చనిపోతారంటే అలాంటివి సంభవించడానికి అవకాశం లేదు. వ్యక్తిగత జాతకంలో మనం చెప్తాం. అయితే ఈ కాన్సెప్ట్ ఏమిటంటే బుధుడు ఎక్కడున్నా ఆ కుటుంబ పరంపరలో ఖచ్చితంగా ఆ భావ బంధుత్వ కారకత్వాలకి అల్పాయుష్ సంభవించే అవకాశం ఉంది. అదే కుటుంబంలో దీర్ఘాయుషుతో జీవించిన వాళ్ళు కూడా ఉంటారని చెప్తాం. ఐదవ భావం అనేది నాన్నకు నాన్న కుటుంబము, నాన్నకి నాన్న 9కి 9 ఐదవ భావం కాబట్టి అలా తీసుకుంటాం. ఐదవ భావం అంటే లవ్ అండ్ లవర్ తీసుకుంటాం. మీ అమ్మ యొక్క కుటుంబం 4కి 2 అంటే ఏంటి? 4కి 2 అంటే 4 అనేది తల్లి, 2 అనేది కుటుంబం కాబట్టి ఐదవ భావాన్ని తల్లి కుటుంబంగా కూడా తీసుకుంటాం. ఇలాగ మనము ఒక్కొక్క భావంలో, ఒక ఆరో భావంలో బుధుడు ఉన్నారంటే అప్పుడు 6 అనేది ఏమిటి? 6 అనేది ముఖ్యంగా మీ యొక్క మేనమామ, చిన్న మేనమామ. అలాగే ఆ మేనమామ కుటుంబ పరంపరలో అల్పాయుషు, ఒక రహస్యం దాగి ఉంటుంది, ఒక అవమానం జరిగి ఉంటుంది, అవమానం తట్టుకోలేక పరిస్థితి ఏర్పడి ఉంటుంది. ఆ తర్వాత స్కారీ ఫీలింగ్, గిల్టీ ఫీలింగ్ ఉంటుంది, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ కనెక్ట్ అవుతుంది, దీర్ఘాయుషుతో బతికినటువంటి వాళ్ళు ఉంటారు, ధనిష్ట స్వాతి పునరుష నక్షత్రాల్లో కనెక్ట్ అయినటువంటి వాళ్ళు ఉంటారని చెప్తాం.
మీ లగ్నం ఏదైనా కానీ లగ్నం నుంచి 7వ భావంలో బుధుడు ఉన్నారు. అప్పుడు బుధుడు అంటే ఏమిటి? బుధుడు పుట్టిన నక్షత్రం ధనిష్ట నక్షత్రము, ధనిష్ట స్వాతి పునరుష నక్షత్రం శని కర్మారిష్ని కలిగి ఉంటాయి. అప్పుడు మీకు రాబోయే భాగస్వామి, మీ ఎదురింటి వారు, మీ కలిసే ఎదుటి వారు, మీ కస్టమర్స్, మీ అమ్మ కుటుంబము 4కి 4 7. అప్పుడు మీ అమ్మమ్మ కుటుంబంలో ఖచ్చితంగా ఇంతకుముందు చెప్పినట్టు అల్పాయుష్ దోషం ఉంటుంది, దీర్ఘాయుష్ ఉంటారు. ఆ తర్వాత వచ్చి ఒక రహస్యం దాగి ఉంటుంది. 7వ భావంలో బుధుడు ఉన్నటువంటి వారికి పెళ్లి అనేది ఒక రహస్యంగా జరుగుతుంది. ఒక రహస్యాన్ని దాచిపెట్టే ఆ కుటుంబానికి ఈ కుటుంబానికి మధ్య ఆ రహస్యం దాచిపెట్టి కానీ తెలిసి కానీ తెలియకుండా వివాహానికి వెళ్ళడం అనేది జరుగుతుంది. ఆ కుటుంబంలో అధరణ వేదం అనేది కనెక్ట్ అవుతుంది. అదే కుటుంబంలో ఇప్పుడు లగ్నం నుంచి 7వ భావంలో ఒక అమ్మాయికైనా అబ్బాయికైనా కానీ 7వ భావంలో ఉంటే ఆ భాగస్వామియే ధనిష్ట స్వాతి పునరుష నక్షత్రాల్లో కనెక్ట్ అయినటువంటి వారుగా ఉంటారు.
గురువు గారి నుండి dna astrology ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా TRISAKTI DNA astrology YouTube ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
అలాగే లగ్నంలోనే బుధుడు అనే గ్రహం ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు, లేదా లగ్నాధిపతితో బుధుడు కనెక్ట్ అయినటువంటి వాళ్ళు ఉంటారు. 1-6 కాంబినేషన్ ఉంటుంది. ఇలాగ మనం అనేక విషయాలను చెప్తాం. ఒకవేళ 8వ స్థానంలో బుధుడు ఉంటే, 8 ఆయుస్థానం కదా, ఆయుస్థానంలో బుధుడు ఉండి అక్కడ బుధుడు పుట్టిన నక్షత్రం ధనిష్ట కాబట్టి అది శనికర్మ రీష్ని కలిగి ఉంటుంది కాబట్టి అలాంటి వారు ఆయుష్ హోమం చేపించుకోండి మంచి ఉద్దండ పండితుల దగ్గర అని చెప్తుంటాం. అయితే 8వ స్థానంలో బుధుడున్నా లేదా 6, 8 స్థానాల్లో బుధుడు కానీ గురువు కానీ ఉన్నా వారికి చాలా వరకు విపత్తు సంభవించే అవకాశం కూడా ఉంది అనేది మనం చెప్తాం. ఎందుకంటే గురువు ఉన్న చోట రాహువు పనిచేస్తాడు, అలాగే బుధుడు ఉన్న చోట శని పనిచేస్తాడు కాబట్టి విపత్తు ఆపరేషన్ ద్వారా సడన్ గా మరణాన్ని పొందే అవకాశం కూడా ఆ జాతకులకు ఉంటుంది. అదేవిధంగా వారి రాశిపడి నక్షత్రం లగ్న పాయింట్ పడి నక్షత్రం కానీ ధనిష్ట స్వాతి పునరుషులో కానీ పుష్యమ విశాఖ శతభిష నక్షత్రాల్లో ఉండడము, ఆరవ భావాధిపతి కానీ ఆరవ భావాధిపతి నేరుగా వెళ్ళి ఆరో భావాధిపతి నేరుగా వెళ్ళి ధనిష్ట స్వాతి పునరుష నక్షత్రాల్లో కానీ లేదా పుష్యమి విశాఖ శతభిష నక్షత్రాల్లో పడడం కానీ జరిగితే వీరికి ఆపరేషన్ ద్వారా దుర్మరణం సంభవించే అవకాశం ఉందని కూడా మనం చెప్తాం. ఇవన్నీ కూడా క్యాల్కులేషన్స్, ఫార్ములాస్ మనం డైరెక్ట్ గా ప్రచారం చేస్తున్నాం, ప్రచురిస్తున్నాం. తెలుసుకోండి, మీ జాతకాలు ముందర పెట్టుకోండి. ఖచ్చితంగా మీలో మార్పులు రావాలి. అలా మార్పులు వచ్చిన జాతకాలు మీకు ఉన్నట్టు తర్వాత తరంలో వచ్చిన పుట్టుతున్నటువంటి బిడ్డల జాతకాలు అలా ఉంటే దానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకుని ముందుకెళ్ళాలని మనం చెప్తుంటే, అవునండి మీరు చెప్పింది కరెక్ట్ అండి, దీన్ని తొలగించాలంటే మేము ఏమి రెమెడీ చేయాలండి, మాకు రెమెడీ చెప్తారా చెప్పండి, మీ దగ్గర కన్సల్టెంట్స్ తీసుకుంటాము అనే ప్రబుద్ధులు కూడా ఉన్నారు. మనం చెప్పేది రెమెడీస్ కాదు, జాగ్రత్తలు. ఇలా ఉందా, ఇలాగ ఉంటుంది కాబట్టి దీంట్లో ఇలాగ ప్రవర్తించండి, మీరు సేఫ్ జోన్లో ఉంటారని చెప్తాం.
అదేవిధంగా 8వ స్థానంలో బుధుడు ఉన్నారా, అప్పుడు మీ తల్లికి తాత అంటే మీ తల్లికి నాన్నకి నాన్న కుటుంబ పరంపరలో అల్పాయుష్ కానీ దీర్ఘాయుషులతో ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు. ఒక రహస్యం దాగి ఉంటుంది, అదరణ వేదంతో కనెక్ట్ అవుతుంటారు. అదేవిధంగా అదే కుటుంబంలో చాలా కష్టపడినటువంటి వాళ్ళు, చిన్న వయసు నుండి ఎదిగి గొప్ప స్థాయికి వచ్చినటువంటి వాళ్ళు, సోమరులుగా ఉండి ఇంట్లో తింటున్నటువంటి వాళ్ళు, కష్టపడి బాగా బతికి చితికిపోయినటువంటి వాళ్ళు కూడా ఉంటారని చెప్తాం. ఒకవేళ 9వ భావంలోనే బుధుడు ఉంటే 9 అంటే తండ్రి, తండ్రికి సంబంధించిన పరంపరలో అల్పాయుష్ సంభవించే అవకాశం ఉంటుంది, దీర్ఘాయుషుతో ఉంటారు, ఒక రహస్యం దాగి ఉంటుంది, అదరం వేదంతో కనెక్ట్ అవుతారు. అదేవిధంగా వాళ్ళ ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉంటే సమాజానికి భయపడి దూరంగా ఉంటారు, భయం భయంగా వాళ్ళు జీవిస్తుంటారు. అలాగే స్కారీ ఫీలింగ్ ఉంటుంది. ఇలాంటి విషయాల్ని మనం చెప్తాం. అయితే ఒక అమ్మాయి జాతకంలో ఉదాహరణకి తండ్రికి అల్పాయుష్ ఉందా అని తెలియజేయడానికి 9వ భావాన్ని ఒకదాన్ని కన్సిడర్ చేయడానికి అవకాశం లేదు. ఒకవేళ ఒక అమ్మాయి జాతకంలో లేదా అబ్బాయి జాతకంలో 2వ భావంలో కానీ బుధుడున్నా, లేదా రెండవ భావంలో బుధుడున్నా, రెండవ భావాధిపతి వెళ్ళి 4వ భావంలో కూర్చున్నా, లేదా 4 2 భావాల్లో బుధుడు కనెక్టివిటీ ఉన్నా కానీ వారికి అల్పాయుష్ వస్తుందని మనం క్యాల్కులేషన్ ద్వారా ఇస్తాం. ఒకవేళ తల్లికే ఒకవేళ అల్పాయుష్ ఉందా అని చెప్పాలంటే ఒక అమ్మాయి జాతకంలో కానీ అబ్బాయి జాతకంలో కానీ అప్పుడు మనం గమనించినప్పుడు ఏమవుతుందంటే 4వ భావం తల్లి కాబట్టి 4కి 6 లెక్క కడతాము. అప్పుడు 4కి 6 లెక్క కట్టినప్పుడు 4 5 6 7 8 9, 9వ స్థానంలో బుధుడు ఉన్నప్పుడు ఆ యొక్క అమ్మాయికి లేదా అబ్బాయికి సంబంధించినటువంటి తల్లికి అల్పాయుష్ ఉంది అని చెప్తాం. అదేవిధంగా 10వ భావం 10వ భావాధిపతితో 9వ భావం 9వ భావాధిపతి సంబంధపడము, 9లో కానీ 10వ భావంలో కానీ బుధుడు ఉన్నప్పుడు తల్లికి అల్పాయుష్ సంభవించే అవకాశం ఉందని చెప్తాం. ఇలాగ అనేకమైన క్యాల్కులేషన్స్ మన dna astrology ప్రకారంగా చెప్తూ ఉంటాం. అదేవిధంగా ఇక్కడ గమనించాల్సిన అవసరం ఏమిటంటే 10వ భావంలో ఒకవేళ బుధుడు ఉంటే 10 అనేది ఎవరు? మీ యొక్క అత్త. ఎలాగత్త? 7కి 4, మీ యొక్క భాగస్వామి యొక్క తల్లి. అప్పుడు భాగస్వామి యొక్క తల్లి 7కి 4 కాబట్టి ఆ 4 10 అవుతుంది కాబట్టి 7కి 4 10 అవుతుంది కాబట్టి మీ అత్త కుటుంబంలో అల్పాయుష్తో ఉన్న వాళ్ళు, స్కారీ ఫీలింగ్తో ఉన్న వాళ్ళు, ఒక అవమానము ఇన్సల్టెన్స్ జరిగినటువంటి వాళ్ళు, వేదంతో కనెక్ట్, అధర్వణ వేదంతో కనెక్ట్ అయినటువంటి వాళ్ళు ఉంటారు. ఒకవేళ 7వ భావంలో ఉంటే తల్లికి తల్లి, అమ్మమ్మ కుటుంబంలో ఇలా ఉంటుందని మనం చెప్తాం. అంటే బుధుడు ఎక్కడున్నా ఆ భావ బంధుత్వ కారకత్వాల్లో ఒక అల్పాయుషు, అవమానము, రహస్యము, అలాగే ఒక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్, తర్వాత వచ్చి ఒక స్కారీ ఫీలింగు, ఒక విధమైనటువంటి సమాజానికి దూరంగా బెరుగు బెరుగ్గా బతకాలన్నటువంటి ఆలోచన, చిన్న పనులు చేసుకుంటూ వృత్తిలో పైకి రావడము, అదేవిధంగా మెకానికల్ సంబంధమైనటువంటి వృత్తుల్లో ఉండడము, పోలీస్ డిపార్ట్మెంట్లో ఉద్యోగాలు చేయడం కానీ, లాయర్లుగా ఉండడం కానీ, అలాగే డిఫెన్స్లో సంబంధమైన వృత్తుల్లో ఉండడం కానీ, వంట నూనె సంబంధమైనటువంటి వంట నూనె కానీ, పెట్రోల్, గ్యాస్ ఇలాంటి వాటిలో ఇన్వాల్వ్ అయ్యి దాంట్లో వ్యాపారాలు వృత్తులు చేయడం కానీ, అదేవిధంగా హెవీ మెషినరీస్ దగ్గర పనిచేసే వాళ్ళు కానీ, మైనింగ్ డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళు కానీ ఉంటారని కూడా మనం చెప్పొచ్చు. అంటే ఇవన్నీ పాజిటివ్స్. నెగిటివ్స్ కూడా మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా ఉంటుంది. ఒకవేళ 11వ భావంలో బుధుడు ఉంటే మన లాభస్థానంలో బుధుడు మంచి జ్ఞాని అని అనుకుంటారు. కానీ ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే బుధుడు ఎక్కడున్నా అక్కడ ఆ భావ బంధుత్వ కారకత్వాలకి అల్పాయుష్ని చేస్తున్నారు. కారణం ఏంటంటే బుధుడు పుట్టిన నక్షత్రం ధనిష్ట. అక్కడ ధనిష్ట అనేది శని యొక్క కర్మారేషిని కలిగి ఉంటుంది కాబట్టి శని అక్కడ ఇన్ఫ్లుయెన్స్ చేస్తాడు. అప్పుడు 11వ భావం ఏమిటంటే వారి యొక్క జాతకానికి చూసినట్లు ఎవరి జాతకానికైనా కానీ జ్యేష్ఠ సహోదరులు, ముందు పుట్టినటువంటి వాళ్ళు, చిన్నాన్న కుటుంబము, అలాగే హాయ్ బాయ్ ఫ్రెండ్స్. ఒకవేళ వీళ్ళు వృద్ధులైనప్పుడు వారి జీవితంలోకి వాళ్ళ నాన్న, వాళ్ళ కొడుకు కానీ లేకపోతే వాళ్ళ యొక్క కూతురు కానీ వాళ్ళ నాన్న ముందరుండి పెళ్లి చేస్తారు. అప్పుడు ఈ జాతకునికి మొదటగా వచ్చే ప్రథమ అల్లుడు, ప్రథమ కోడలు ఈ 11వ భావం కిందకి రావడం జరుగుతుంది. వాళ్ళ కుటుంబ పరంపరలో ఈ బుధుడు ఎలాగా వర్క్ చేస్తాడంటే శనిగా పనిచేస్తాడు. అందువల్ల ఇలాంటి పరిస్థితి వస్తుంది. ఒక బుధుడు ఎక్కడున్నా కానీ ఆ బుధునికి సంబంధమైనటువంటి భావ బంధుత్వ కారకత్వాల్లో ఒక హ్యాండిక్యాప్డ్ ఉండడం కానీ, లేకపోతే మెంటల్లీ డిజబిలిటీ కానీ, ఫిజికల్లీ డిజబిలిటీ అనేది కనబడుతుందని కూడా చెప్పవచ్చు. ఎందుకంటే అక్కడ శని పనిచేస్తారు. ఆ ఇంట్లోనే ముడుచుకుని పడుకున్నటువంటి వాళ్ళు ఉంటారు, ఎప్పుడు మంచానికి అతుక్కున్నటువంటి వాళ్ళు కానీ ఆ కుటుంబ పరంపరలో ఉంటారని మనం చెప్పొచ్చు. అదేవిధంగా 12వ భావంలో బుధుడు ఉంటే, 12వ భావంలో బుధుడు ఉంటే బుధుడు అక్కడ శనిగా ప్రవర్తిస్తారు కాబట్టి 12వ భావం అనేది ఏం చెప్తుందంటే మీ అమ్మకు నాన్న పరంపరను తెలియజేస్తుంది. అదేవిధంగా మీ నాన్నకి అమ్మ పరంపరను తెలియజేస్తుంది. అంటే ఆ కుటుంబ పరంపరలో ఇంతకుముందు నేను ఏ ఏ అంశాలను అయితే మీకు చెప్పానో అలాంటి అంశాలన్నీ కూడా అలా కనెక్ట్ అవుతాయి. ఆ విధంగా డిఎన్ఏ జెనెటిక్ కనెక్టివిటీ ఆ పరంపరలో వస్తుంటుంది. డిఎన్ఏ జెనెటిక్ కనెక్టివిటీ నక్షత్రాలైనటువంటి ధనిష్ట, స్వాతి, పునర్వసు నక్షత్రాల్లో ఆ కుటుంబ పరంపరలో ఖచ్చితంగా పుట్టి తీరాల్సిందే. అలాగ లేకపోతే బుధుడు అక్కడ ఉండడం అనేది అబద్ధమని చెప్పొచ్చు. అంటే బుధుడు ఏ భావంలో ఉన్నా ఆ భావానికి సంబంధించిన బంధుత్వ కారకత్వాలలో శనికర్మ రిజిస్ట్రీ సంబంధమైనటువంటి, శనికర్మ దోషానికి సంబంధించినటువంటి, శనికర్మ శాపానికి సంబంధించినటువంటి, శనికర్మకు సంబంధించినటువంటి పాజిటివ్ కానీ నెగిటివ్ కానీ ఆడ ఇంపాక్ట్ చూపిస్తుంది, ఇన్ఫ్లుయెన్స్ చూపిస్తుంది. అక్కడ ఇంతకు ముందు నేను ఏ అంశాలు అయితే చెప్పానో కట్ కాపీ పేస్ట్ చేసి ఆ భావానికి మనం చెప్పొచ్చు. ఇదే నిజమైనటువంటి జ్యోతిష్యం కూడా. అంతేగాని బుధుడు జ్ఞానకారకుడు, బుధుడు వ్యాపారకారకుడు, బుధుడు వచ్చి వైశ్యుడు కాబట్టి వ్యాపారం బాగా చేస్తాడు, ఇవన్నీ కూడా చెప్తుంటారు. అవన్నీ అంత కరెక్ట్గా మనకి దానికి యాప్ట్ కావటం లేదు. కాబట్టి ఇప్పుడు నేను చెప్పిన అంశాలని మీ జాతకాలలో పరిశీలించి ఆ తర్వాత మా దగ్గర నుండి dna astrology ప్రకారంగా కన్సల్టెన్సీ తీసుకుని మీ జాతకంలో నిజంగానే అల్పాయుష్ ఎవరికైనా ఉందా, దాన్ని కనెక్ట్ చేయడానికి 168 కాంబినేషన్ కానీ శనికర్మ రిస్ట్ ఇంకా బలంగా ఉందా, ఇలాంటి అంశాలను మనం పరిశీలించి నిర్ధారణ చేయాల్సి ఉంటుంది. అంతేగాని భయపడి మీరు దీనికి ఇబ్బంది పడవలసినటువంటి అవసరం అయితే లేదు. శుభం. మీ గుణబ్రహ్మ సరస్వతి.
హిమాలయాలలోని యతీంద్రులు అవధూతలచే మహామంత్రోపదేశం పొంది వారి గురు పరంపరలో దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారు అధర్వణ వేద దక్షిణాచార పద్ధతి ద్వారా పూర్వం వశిష్ఠ వాల్మీకాది ఋషులు చేసిన విధంగా విలువ కట్టలేని అమూల్యమైన 24 హోమాలను ఏకకాలంలో ఒకే హోమగుండంలో గత 24 సంవత్సరాలుగా లోక కళ్యాణం కొరకు కర్మ విమోచన హోమక్రియను చేస్తూ నమ్మి వచ్చిన నిజమైన భక్తులకు శ్రీ జగన్మాత కృపతో మంచి చేస్తున్నారు. కర్మ విమోచన పొందాలనే ఆసక్తి ఉన్నవారు ముందుగానే గోత్రనామాలను నమోదు చేసుకోగలరు. అడ్రస్: శ్రీ త్రిశక్తి పూజా మందిర్, తిరుపతి దగ్గర, రేణిగుంట, ఆంధ్రప్రదేశ్.